ఎరువులు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం.
తెలంగాణ వ్యాప్తంగా ఉన్న యూరియా కొరత సమస్యని వెంటనే పరిష్కరించాలంటూ బీఆర్ఎస్ భారీ ర్యాలీలు నిర్వహిస్తోంది. ముందుగా Gunpark అమరవీరుల స్థూపం వద్ద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు మరికొంతమంది పార్టీ నేతలు నివాళులర్పించారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆ తర్వాత ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శన నిర్వహించి రైతుల కష్టాలను వెంటనే తీర్చాలని, వారికి యూరియా అందించాలని డిమాండ్ చేశారు. అనంతరం దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సంతాప తీర్మానం నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాలకి హాజరై గోపీనాథ్కి నివాళులర్పించారు. తీర్మానం పూర్తయి అసెంబ్లీ వాయిదా పడిన తరువాత మళ్లీ నిరసన ర్యాలీ ప్రారంభించారు. కేటీఆర్, హరీష్ సహా మరికొంతమంది ఎమ్మెల్యేలు, పార్టీ కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహిస్తూ వ్యవసాయ కమిషనర్ ఆఫీస్ వరకు వెళ్లారు. అయితే అందరూ ఒకేసారి ఆఫీసులోకి వెళ్లడానికి ప్రయత్నించడంతో సెక్యూరిటీ సిబ్బంది అనుమతించలేదు. దీంతో కేటీఆర్, హరీష్, సబితా ఇంద్రారెడ్డితో పాటు ఇంకొంతమంది లోనికి వెళ్లి వ్యవసాయ కమిషనర్కు పిటిషన్ అందజేశారు. అనంతరం ఆఫీస్ బయట ధర్నా నిర్వహించారు. కమిషనర్ సరిగ్గా స్పందించడం లేదని, వెంటనే రైతుల సమస్యలని తీర్చాలని నినాదాలు చేశారు. అలాగే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ బైఠాయించడంతో పోలీసులు కేటీఆర్, హరీష్ సహా మరికొంతమందిని అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి తరలించి కొంత దూరంలో విడిచిపెట్టారు. అయితే పోలీసులు విడిచిపెట్టిన వెంటనే మళ్లీ సచివాలయం వద్దకు వచ్చిన కేటీఆర్,
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హరీష్, ఇతర బీఆర్ఎస్ నాయకులు సచివాలయం గేటు బయట బైఠాయించి ధర్నాకు దిగారు.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని చేతగాని ముఖ్యమంత్రి గద్దె దిగాలి. ఎరువులు ఇవ్వలేని చేతగాని ముఖ్యమంత్రి, ఎరువులు ఇవ్వలేని చేతగాని ముఖ్యమంత్రి, ఎరువులు ఇవ్వలేని చేతగాని ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని చేతగాని ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని చేతగాని ప్రభుత్వం.